హాయ్ అండి, ఇవైతే హెన్నా అండి, హెర్బల్. సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం ఉండదండి. జెంట్స్ లేడీస్ ఎవరైనా యూస్ చేయొచ్చు. ఒక ప్యాకెట్ వచ్చేసి ఒక పర్సన్కి అయితే సరిపోతుంది. ఒకసారి వేసుకుంటే మినిమం 3 మంత్స్ అయినా ఉంటదండి ఇది. కానీ వేసుకునే విధానంగా ప్రొఫెషనల్ గా వేసుకుంటే గనక 3 మంత్స్ ఉంటది. ఏం అక్కర్లేదు. దీంట్లో పౌడర్ ఉంటదండి. కట్ చేసుకుని ఓ బౌల్లో వేసుకుని బ్రష్ తో వాటర్ మిక్స్ చేసుకుంటా కలుపుకుని, అలా అనుకుని బాగా లిక్విడ్ లాగా జారుగా కాకుండా అలానే గట్టిగా కాకుండా మీడియం గా కలుపుకుని హెయిర్ కి అప్లై చేసుకుని ఒక పావు గంట ఉంచుకుని తర్వాత హెయిర్ వాష్ చేసేసుకోవచ్చండి. హెయిర్ వాష్ తో షాంపూ కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. వెంటనే పెట్టుకోకూడదు కానీ డౌట్ కూడా వస్తుంది. ఈ హెన్నాకైతే వెంటనే షాంపూ కూడా పెట్టుకోవచ్చండి. పావు గంట అంటే పావు గంట ఉంచుకుని 15 మినిట్స్ ఉంచుకుని హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. ఇది న్యాచురల్ గా ఉంటదండి, రంగు వేసినట్టు మాత్రం ఉండదు. సైడ్ ఎఫెక్ట్ కూడా ఏముండదు. పోను పోను వచ్చే వైట్ హెయిర్ కూడా కంట్రోల్ చేసి బ్లాక్ గా అవుతుంది అనమాట. కొంతమందికి నాకు పడదండి, ర్యాషెస్ వస్తాయి అది ఇది అంటారు. వాళ్ళకు కూడా ఎంత ఇదైనా సరే, సెన్సిటివ్ ఉన్న వాళ్ళకైనా సరే పడకపోవడం అనేది ఏమి ఉండదండి. ఈ హెన్నా అయితే గనక పడుతుంది, సైడ్ ఎఫెక్ట్ అయితే ఏముండదు. కావాలి అనుకుంటే గనక స్క్రీన్ మీద నా నెంబర్ పెడతాను. నా నెంబర్ ముందు మీరు సేవ్ చేసుకోండి. నా పేరు దివ్య. మీకు ఏం కావాలో వాట్సాప్ లో సెండ్ చేయండి, తర్వాత నేను మెసేజ్ పెడతాను, ఓకేనా? ఎందుకంటే నాది సెలూనే అండి.